సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ బీరంగూడ ఎక్స్ రోడ్ వద్ద భారీ గణనాథుడి శోభాయాత్ర అంగరంగ వైభవంగా జరిగింది. భక్తుల కోలాహలంతో బహిరంగ ప్రదేశం పండుగ వాతావరణాన్ని సంచరించుకుంది. ఈ సందర్భంగా నిర్వహించిన లడ్డు వేలంపాటలో జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కాటా సుధా శ్రీనివాస్ గౌడ్ నాలుగు లక్షల యాభై ఆరు వేల రూపాయలకు లడ్డూని దక్కించుకున్నారు. అంతేకాక స్వామివారి పాదాల వద్ద ఉంచిన ఐదు వెండి నాణేలను కూడా వేలంపాట వేయడం జరిగింది. పల్లపు కొండలు యాభై ఒక్క వెయ్యి రూపాయలకు, పెద్ద లక్ష్మణ్ యాభై ఒక్క వెయ్యి రూపాయలకు, సుజయ్ అరవై వేల రూపాయలకు, సాయి ఎనభై వేల రూపాయలకు, ప్రవీణ్ ఒక లక్ష ఏడు వేల రూపాయలకు ఐదు నాణేలు దక్కించుకున్నారు. సాంస్కృతిక కార్యక్రమాలతో సందడిగా సాగిన శోభయాత్ర అనంతరం గణనాథుని విగ్రహాన్ని బీరంగూడ చెరువులో నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ బైసా సుధాకర్ యాదవ్, మున్సిపల్ కాంగ్రెస్ అధ్యక్షులు శశిధర్ రెడ్డి, శ్రీనివాస్ యాదవ్, రామ్రెడ్డి, దండు రమేష్ యాదవ్, మల్లేష్, శ్రీనివాస్, నాయకులు, ఉత్సవ కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక్క నిమిషం అనిపించిన తర్వాత ప్రెస్ మేడం బాబు.
శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ బీరంగూడ శివాలయం క్రాస్ రోడ్లో మన ఈ యొక్క గణనాథుని మరి నవరాత్రుల్లో అష్ట నిష్ఠతోటి పూజలు చేసి మరి శోభాయాత్రగా బయలుదేరుతుంది. మరి ఈ శోభాయాత్రలో భాగంగా మరి యొక్క తొమ్మిది రోజు పదకొండు రోజుల పూజలలో మరి ఇక్కడ అన్ని విధాలుగా కమిటీ వారి ఆధ్వర్యంలో మరి అంత బ్రహ్మాండంగా చేయడం జరిగింది. మరి యొక్క శోభాయాత్రలో వేలంపాట కూడా నిర్వహించడం జరిగింది. మరి ఈ వేలంపాటలో మరి మహిళా కాంగ్రెస్ సంగారెడ్డి పార్టీ అధ్యక్షురాలు శ్రీ కాటా సుధా శ్రీనివాస్ గౌడ్ గారు నాలుగు లక్షల యాభై ఆరు వేల రూపాయలకు దక్కించుకున్నారు. మరి వారికి మా యొక్క కమిటీ వారి తరఫున పంతులు గారి ఆశీర్వాదంతో మరి లడ్డూని ఇవ్వడం జరిగింది. అలాగే మరి యొక్క కమిటీ ఆధ్వర్యంలో ప్రతిసారి ఐదు వెండి కాయిన్స్ కూడా పెట్టడం జరుగుతుంది. ఈ ఐదు వెండి కాయిన్స్ను కూడా మరి వేలంపాటలో దక్కించుకున్నారు. మరి మొదటి కాయిన్ను బిల్డర్ గారు పల్లపు కొండల్ గారు త్రిపుల్ సిక్స్ నైన్ వారు మొదటి కాయిన్ దక్కించుకున్నారు. వారు యాభై ఒక్క వెయ్యి రూపాయలకు మొదటి కాయిన్ దక్కించుకున్నారు. రెండో కాయిను వందనపూర్ కాలనీ పెద్ద లక్ష్మణ్ గారు వారు రెండో కాయిను యాభై ఒక్క వెయ్యి రూపాయలకు దక్కించుకున్నారు. అలాగే మూడవ కాయిను సుజయ్ గారు మల్లికార్జున నగర్ కాలనీ వాళ్ళు అరవై వేల రూపాయలకు దక్కించుకున్నారు. నాలుగో కాయిన్ను సాయి గారు ఏబీ ఏబిజిబి బ్యాంకు శశికళ అపార్ట్మెంటు సాయి గారు ఎనభై వేల రూపాయలకు నాలుగో కాయిన్ దక్కించుకున్నారు. ఐదో కాయిను లక్షా ఏడు వేల రూపాయలకు ప్రవీణ్ గారు సృజనాలక్ష్మి కాలనీ ప్రవీణ్ గారు లక్షా ఏడు వేల రూపాయలకు దక్కించుకున్నారు. ఇలాగా మొత్తంగా మాకు ఈ సంవత్సరము మరి యొక్క గణనాథుని లడ్డూను కాయిన్స్ను వేలంపాటలు దక్కించుకున్న వారందరికీ మరి ఆ దేవుని అష్ట ఐశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు కలగాలని చెప్పి అందరికీ మరి వారి దేవుని ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.